Hi, this is Rajesh Sharma. Hyderabad నుంచి మనకు శ్రీశైలం, తిరుపతి వెళ్లే భక్తులు చాలా చాలా మంది ఉంటారు. నిజానికి తిరుపతి ఏమో కొద్దిగా ప్రణాళిక వేసుకొని దర్శనాలకు సంబంధించిన టికెట్లు ముందుగా బుక్ చేసుకొని, లేకపోతే ఎవరిదైనా ప్రముఖుల లెటర్లు తీసుకొని ఇలాంటి ఒక ప్రణాళిక ప్రకారం పెడుతుంటాం. కానీ శ్రీశైలం అలా కాదు. శ్రీశైలం ఎప్పుడైనా మనకు రేపు టైం ఉంది అని అనుకుంటే టక్కన మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరి మళ్ళీ నైట్ కానీ లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ రిటర్న్ వచ్చే రకంగా ప్లాన్ చేసుకొని టక్కన వెళ్ళిపోతుంటాం. అంటే ముందస్తుగా భారీ ప్రణాళిక లేకున్నా కూడా శ్రీశైలం వెళుతూ ఉంటాం. తిరుపతి మాత్రం కొద్దిగా దర్శనాలకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి, అకామిడేషన్ కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా కొన్ని ముందు ప్రణాళిక వేసుకొని ప్రాజెక్టు రెడీ చేసుకుని దాని ప్రకారం వెళుతూ ఉంటాం. బట్ ఈ రెండింటికి సంబంధించి కూడా మనకు దక్షిణ హైదరాబాద్ వైపు రాబోతున్న మార్పులు, చేర్పులు, రవాణా సదుపాయాలను ఒకసారి ఆలోచిస్తే మాత్రం భవిష్యత్తులో హైదరాబాద్ నుంచి ఈ రెండు పుణ్యక్షేత్రాలకు వెళ్లే వారికి ఎంత ఫ్లెక్సిబుల్ జర్నీ ఉంటుందనేది మనం ఒకసారి అనలైజ్ చేసుకుంటేనే, ఊహించుకుంటేనే చాలా ఆనందం కలుగుతుంది, ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఆ రకంగా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకుంటున్నాయి. చాలా మందికి తెలుసు, మనకు సోమశిల దగ్గర రాబోతున్న గ్లాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, గ్లాస్ అంటే మొత్తం గ్లాస్ కాదు, మళ్ళీ గ్లాస్తో బ్రిడ్జ్ ఎలా కడతారని చెప్పి కామెంట్లు చేస్తారు, వెటకారపు కామెంట్లు. ఆ బ్రిడ్జ్ ఏంటంటే దాదాపు రెండు కిలోమీటర్లు, రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. సోమశిల కృష్ణా నది మీద నల్లమల ఫారెస్ట్ అందాలను చూసే రకంగా ఫస్ట్ లేయర్ గ్లాస్ ఉంటుంది. ఓవరాల్గా కాంక్రీట్ కన్స్ట్రక్షనే, కానీ ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లో గ్లాస్ ఉండడం ద్వారా కింద నదిని, అదే రకంగా అటవీ ప్రాంతాన్ని, నల్లమల ఫారెస్ట్ని చూడడానికి ఒక మంచి కనుల విందుగా చూడడానికి, ఒక పర్యాటక ప్రదేశంగా ఉండడానికి ఫస్ట్ లేయర్ గ్లాస్, ఆ తర్వాత పై లేయరు మనకు ఇది రోడ్డు నేషనల్ హైవే రకంగా ప్లాన్ చేస్తున్నారు. దానికి సంబంధించింది ఏంటంటే మనకు తుక్కుగూడ దగ్గర ఎక్కడైతే శ్రీశైలం జాతీయ రహదారి మొదలవుతుందో ఏడు వందల అరవై ఐదు నంబర్ కేటాయించింది ఆ జాతీయ రహదారికి కేంద్ర ప్రభుత్వం. అది ఫోర్ లైన్స్ గా ముందు, ఆ తర్వాత సిక్స్ లైన్స్ గా కన్స్ట్రక్షన్ చేసే రకంగా భూసేకరణ జరుగుతున్న పరిస్థితి. అతి త్వరలో దానికి సంబంధించిన కార్యకలాపాలు, వర్క్స్ కూడా ప్రారంభమవుతాయి. టెండర్లకు సంబంధించిన కాల్ఫర్ జరిగింది ఆల్రెడీ. బట్ ఇది హైలైట్ కాదు. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్న రెండు హైలైట్స్ వేరే హైలైట్. శ్రీశైలం రోడ్డుకు సంబంధించి, అదే రకంగా తిరుపతి రోడ్డుకు సంబంధించి హైలైట్స్ నేను చెప్తాను ఈ వీడియోలో. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. దీని ఇంపాక్ట్ దక్షిణం అనడానికి కూడా ఆగ్నేయం అంటే బెస్ట్. దక్షిణం అంటే మనకు బెంగళూరు హైవే కనిపిస్తుంది, ఆగ్నేయం అని చెప్పాలి. ఆగ్నేయం అంటే సౌత్ ఈస్ట్ అనమాట. సౌత్ ఈస్ట్ వైపునున్న ఈ శ్రీశైలం హైవేకి సంబంధించిన అప్డేట్స్, దీనిపైన రాబోతున్న మార్పులు చేర్పులు ఏవి ఎలా ఉండబోతున్నాయి అనేది చెప్తాను. దాంతోపాటు రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి వస్తున్న ఈ hundred metres three thirty feet road ఏదైతే ఉందో గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, దానికి సంబంధించిన అప్డేట్, దానికి సంబంధించిన కొనసాగింపు డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అదే రకంగా శ్రీశైలం రోడ్లో కావచ్చు, ఫ్యూచర్ సిటీలో కావచ్చు, ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది రైట్ టైం. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ పెరగడానికి ఇప్పుడు అవకాశం ఉంది. ఎందుకంటే ఆదివారం నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయ భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ three thirty feet road, hundred metres road ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా భూమి పూజ జరిగిన పరిస్థితి. ఇక కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఊపందుకుంటున్న నేపథ్యంలో అక్కడ భూముల ధరలు కూడా పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పదమూడు వందల పదిహేడు ఎకరాలను అంటే రెసిడెన్షియల్ కమ్ మిక్స్డ్ యూజ్ కింద కేటాయించారు. ఫస్ట్ ఫేజ్ పద్నాలుగు వేల ఎకరాలలో దాన్ని వేలం వేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఒకవేళ ఆ వేలం ప్రక్రియ జరిగితే మాత్రం అక్కడ భూముల ధరలు గణనీయంగా పెరుగుతాయి. ఈలోగా మీరు అక్కడ ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా తెలివైన నిర్ణయం. టైమ్లీ డెసిజన్ డెఫినెట్గా మీకు మంచి లాభాలను ఇచ్చే అవకాశం ఉంది. బట్ టైమ్లీ డెసిజన్, మనం నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తే దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కన్విన్స్ అయితే మిగతా కొంత రిస్క్ చేసి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందే. అలా రిస్క్ చేసి నిర్ణయం తీసుకున్న వాళ్ళే భవిష్యత్తులో లాభపడతారు. మేము ఇంకా వేచి చూస్తాం వేచి చూస్తామంటే ఖచ్చితంగా ధరలు పెరుగుతూనే ఉంటాయి. ధరలు పెరుగుతున్న పెరిగిన తర్వాత ఇన్వెస్ట్ చేస్తే మీకు అనుకున్న లాభాలు రావు. ధరలు కాస్త అందుబాటులో ఉన్నప్పుడు, తగ్గి ఉన్నప్పుడే మనం వాటిని ఇన్వెస్ట్ చేస్తే పెరిగినప్పుడు వా ఆ లాభాలను ఆస్వాదించే అవకాశం ఉంటుంది, ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. సో టైమ్లీ డెసిషన్ తీసుకోండి. ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఈ రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి ప్రారంభమవుతున్న రోడ్డు ఏదైతే ఇప్పుడు పనులు ప్రారంభమవుతున్నాయి, మొత్తం నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి కుర్మిద్ద జంక్షన్ నుంచి అదే రకంగా మనకు అమన్గల్ దగ్గర రీజనల్ రింగ్ రోడ్డుకు కనెక్ట్ కాబోతుంది. అయితే ఇక్కడి వరకు ప్రభుత్వం మాత్రమే దీనికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ, ఈ టెండర్లు పిలిచేశారు. రిత్విక్ సంస్థకు ఒక పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు, అదే రకంగా ఎల్ఎన్టీకి మిగతా భాగాన్ని కేటాయించారు. అయితే రీసెంట్గా ఢిల్లీ వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని ఆ ఎక్కడైతే రీజనల్ రింగ్ రోడ్డు దగ్గర ఎండ్ అవుతుందో ఈ రోడ్డు, ఆ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేని అలాగే ఎక్స్టెండ్ చేస్తూ మన్ననూరు, మన్ననూరు మీన్స్ మనకు శ్రీశైలం రూట్లో వెడుతుంటే ఘాట్ సెక్షన్ ఎక్కడ ప్రారంభమవుతుందో, అటవీ ప్రాంతం ఎక్కడ ప్రారంభమవుతుందో దాన్ని మన్ననూరు రిజర్వ్ ఫారెస్ట్ అని కూడా అంటారు. సో అక్కడి వరకు ఈ లైన్ను ఎక్స్టెండ్ చేయాలి అని, అంటే నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తే అక్కడి నుంచి మన్ననూరు వరకు కేంద్ర ప్రభుత్వం నిర్మించే రకంగా కేంద్రాన్ని రిక్వెస్ట్ చేశారు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది అని చెప్తున్నారు. అది జరగబోతుంది. అయితే అక్కడి నుంచి శ్రీశైలం వరకు ఉండే ఘాట్ సెక్షన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వమే స్వయంగా చాలా చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏంటంటే అది శ్రీశైలానికి ఎలివేటెడ్ కారిడార్ ప్రాథమికంగా ఆన్లైన్ ఖరారు చేసిన కేంద్రం, అలైన్మెంట్ ఖరారు చేసిన కేంద్రం. ప్రాజెక్టు ఆర్థికంగా లాభదాయకం కాదని కొందరు చెప్తున్నారు. ఎందుకంటే అది అటవీ ప్రాంతం కాబట్టి ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే ఉండకపోవచ్చు అనేది. కానీ ప్రజా రవాణా దృష్ట్యా ఆ అంశాన్ని పక్కన పెట్టి దీన్ని శాంక్షన్ చేయాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. అయితే మీరు నిర్మించండి, ఫిఫ్టీ పర్సెంట్ మేము భరిస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఎందుకంటే with regard to public transport అది చాలా ఉపయోగం కాబట్టి. అఫ్ కోర్స్ ఫైనాన్షియల్గా వర్కౌట్ కాకపోవచ్చు, ఎందుకంటే టోల్ మీద ఎంత వసూలు అవుతుంది ఏందనేది మనకు తెలియదు కాబట్టి ఆ రకంగా వర్కౌట్ కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు మేము భరిస్తాము, జాతీయ రహదారుల సంస్థని దీన్ని నిర్మించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడిగింది. కేంద్రానికి నిర్మించండి, మేము ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు భరిస్తాం. కేంద్రానికి తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు శాతం నిధుల రూపంలో, పదిహేడు శాతం నిర్మాణ సామాగ్రి రూపంలో పన్నులు రద్దు చేస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్లో థర్టీ త్రీ పర్సెంట్ నిధులు ఇస్తాం, సెవెంటీన్ పర్సెంట్ పన్నులు రద్దు చేస్తామని చెప్పి చెప్తున్నారు నిర్మాణ సామాగ్రి పైన. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు. మన్ననూరు చెక్ పోస్టు పాతాళగంగా యాభై నాలుగు కిలోమీటర్లు, అక్కడ నుంచి మన్ననూరు చెక్ పోస్ట్ నుంచి మళ్ళీ పాతాళగంగ దాకా యాభై నాలుగు కిలోమీటర్లు వస్తుంది. తెలంగాణ నుంచి శ్రీశైలం మీదుగా ఆంధ్రప్రదేశ్ వెళ్లేందుకు మార్గం సులభతరం కానుంది. ఈ రహదారిలో ప్రస్తుతం ఉన్న ఇబ్బందులను అధిగమిస్తూ రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఎలివేటెడ్ కారిడార్ నిర్మించనున్నారు. ఈ దారి అలైన్మెంట్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కేంద్రానికి ఆరు ప్రతిపాదనలు పంపగా ఎలివేటెడ్ కారిడారే ఉత్తమమని ప్రాథమికంగా నిర్ణయించింది. అంతవరకు బాగానే ఉన్నా ఈ ప్రాజెక్టు ఆర్థికంగా లాభదాయకం కాదని దానికి సంబంధించిన అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు మేము భరిస్తాం, దాన్ని థర్టీ త్రీ పర్సెంట్ ఫండ్స్ ఇస్తాం, సెవెంటీన్ పర్సెంట్ ఈ నిర్మాణ సామాగ్రి మీద పన్నుల రూపంలో ఎగ్జామ్షన్ ఇస్తామని చెప్పి చెబుతున్న పరిస్థితి. మొత్తం ఓవరాల్గా దీనికి ఏడు వేల ఏడు వందల కోట్లు ఖర్చు అవుతుందనేది అంచనా వేశారు ప్రాథమికంగా. శ్రీశైలం పుణ్యక్షేత్రానికి మార్గం సులభతరం కావడంతో పాటు ఏపీ వెళ్లేందుకు ఎంతగానో దోహదపడుతుందని, రెండు రాష్ట్రాల మధ్య వాణిజ్య వ్యాపార కాల లావాదేవీలకు మరింత పెరుగుతాయని, శ్రీశైలం మార్గంలో కారిడార్ అవసరం కాబట్టి ప్రాజెక్టు ఖర్చులో సగం వాటాను భరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ఏడు వేల ఏడు వందల కోట్లు ఖర్చు అవుతుందని సమగ్ర నివేదికలో పేర్కొన్నారు. అందులో సగం ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి సిద్ధమైంది. అయితే ముప్పై మూడు శాతం నిధులు ఇస్తారు. రెండు వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లను నేరుగా ఫండ్స్ రూపంలో ఇచ్చి మిగతా సెవెంటీన్ పర్సెంట్ మాత్రం ప్రాజెక్టు నిర్మాణ సామాగ్రి తదితరాలకు వాడే పన్నులను రద్దు చేస్తామని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా ఇది ఎలా ఉండబోతుందంటే శ్రీశైలం మార్గానికి సంబంధించి ఆరు లైన్ల అలైన్మెంట్ ఏ ఏ విధానానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక ఆరు రకమైన అలైన్మెంట్లు పంపించారనమాట. దాంట్లో ఇది ఓకే చేశారు. దీన్ని కూడా ఈపీసీ విధానంలో, ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ విధానంలో చేపట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. సమగ్ర నివేదిక తయారు చేసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే దీనికి సంబంధించిన ఫండ్స్ కేటాయించే పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ వెళ్తుంది అని అంటే మన్ననూరు చెక్ పోస్టుకు కొంచెం ముందు బ్రాహ్మణపల్లి నుంచి ప్రారంభమై ఈగలపెంట తర్వాత ముగుస్తుంది. మధ్యలో మన్ననూరు, వటర్పల్లి దగ్గర రెండు బైపాస్లను, ఆ తర్వాత ఒక చోట టోల్ ప్లాజా, రెస్ట్ ఏరియాలను ఏర్పాటు చేయనున్నారు. ఘాట్ రోడ్డు దగ్గర ప్రత్యేకంగా నిర్మాణాలు ఉంటాయి. మన్ననూరు చెక్పోస్ట్ నుంచి పాతాళగంగ వరకు నిర్మించే ఈ కారిడార్ పొడవు యాభై నాలుగు కిలోమీటర్లు ఉండనుంది. ఈ రహదారి పూర్తయితే అందుబాటులోకి వస్తే శ్రీశైలం, హైదరాబాద్తో పాటు ఆంధ్రప్రదేశ్కు వెళ్లేందుకు మార్గం సుగమమవుతుంది. టైం కూడా చాలా చాలా తగ్గుతుంది. ఎందుకంటే రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి తీసుకుంటే డైరెక్ట్గా రీజనల్ రింగ్ రోడ్ అక్కడ నుంచి మన్ననూరు వరకు three hundred feet road, three thirty feet road ఉంటుంది. మన్ననూరు దగ్గర నుంచి ఈ ఎలివేటెడ్ కారిడార్ ఉంటుంది కాబట్టి ఎలివేటెడ్ కారిడార్ మీన్స్ పైనుంచి అంటూ ఉంటారు, పిల్లర్స్ పైన నిర్మిస్తారు. కింద వన్యప్రాణులకు సంబంధించి, వైల్డ్ లైఫ్ సంబంధించి ఎలాంటి డిస్టర్బ్ లేని విధంగా దీన్ని టేకప్ చేస్తున్నారు. అంటే ఖర్చు ఎక్కువ అవుతున్నా కూడా అటు వన్యప్రాణులకు సంబంధించి ఉపయుక్తం, సేమ్ టైం ట్రావెలింగ్ టైం పరంగా కూడా ఉపయుక్తం కాబట్టి ఆ రెండు మార్గాలలో దీన్ని ఫైనల్ చేసిన పరిస్థితి. ఆల్మోస్ట్ డిపిఆర్ ఫైనల్ చేసే రకంగా అడుగులు వేగంగా పడుతున్నాయి పరిస్థితి. ఇది మనం రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా శ్రీశైలంకి ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ అవర్స్లో చేరుకునే రకంగా ఈ ఈ రోడ్డు వేస్తున్న పరిస్థితి. త్రీ టు ఫోర్ అవర్స్ కూడా తక్కువ, ఎందుకంటే ఫార్టీ వన్ ఇది, అదొక ఫార్టీ, ఆ తర్వాత ఫిఫ్టీ ఫోర్, అంటే ఓవరాల్గా మనకు టూ ట్వంటీ కిలోమీటర్స్ ప్లేస్లో వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ కిలోమీటర్స్లో మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోడ్డు ప్రకారం అయితే టూ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది శ్రీశైలం. బట్ ఈ రోడ్డు ద్వారా కనుక వెళితే మనకు one sixty one fifty one sixty kilometres దూరంలోనే శ్రీశైలం వస్తుంది. కాబట్టి రెండు రెండున్నర గంటల్లో చేరే అవకాశం ఉంటుంది పూర్తయితే. ఆ లైన్స్, ఆ రోడ్డు ఫెసిలిటీ ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది. ఇక అది కాకుండా శ్రీశైలం హైవేని ఇప్పుడు ఫోర్ లైన్స్ ముందుగా చేస్తున్నారు, ఆ తర్వాత సిక్స్ లైన్స్ చేస్తున్నారు. ఇదేంటంటే మనకు అమన్గల్ తర్వాత లెఫ్ట్ సైడ్ డీవియేషన్ తీసుకుంటుంది. ఏది వెల్దండకు బైపాస్ నిర్మిస్తూ అక్కడి నుంచి కోట్రా దగ్గర ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి మళ్ళీ శ్రీశైలంకు ఒక రోడ్డు వెళ్తుంది, తిరుపతి వైపు ఒక రోడ్డు వెళ్తుంది. ఆ తిరుపతి వైపు వెళ్లే రోడ్డు కల్వకుర్తి మీదుగా సోమశిల దగ్గర శ్రీ కృష్ణానదిని దాటి డైరెక్ట్ గా నంద్యాల కనెక్ట్ అవుతుంది. ఆ రూట్లో వెళితే మనకు తిరుపతికి సంబంధించి ఆల్మోస్ట్ ఒక తొంభై కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గుతుంది అనేది తాజా అంచనా కనిపిస్తుంది. ఈ రెండు యాంగిల్స్ ఆలోచిస్తే మనకు ఒకటి శ్రీశైలం రోడ్డు, రెండు రావిర్యాల నుంచి మన్ననూరు శ్రీశైలం రోడ్డు, ఆ తర్వాత ఇప్పుడు ఈ Nagarjuna Sagar road four lines, ఇట్లా ఈ మూడు ప్రధానమైన రోడ్లు రావడం వల్ల భారత్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఒక మనకు ఖచ్చితంగా ఒకసారి ఊహించుకుంటేనే ఒక అద్భుతమైన పురోగతి మనకు కనిపిస్తుంది. సో ఈ డెవలప్మెంట్స్ మనకు ఆగ్నేయం వైపు అంటే సౌత్ ఈస్ట్ ఆఫ్ హైదరాబాద్ వైపు జరగబోతున్నాయి కాబట్టి రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఇది ఆ ఏరియా చాలా చాలా ఉన్నత దశకు చేరుకోబోతుంది. ప్రస్తుతం చాలా బెటర్, ఇంకా బెస్ట్ ప్లేస్కు రీచ్ అయ్యే స్కోప్ కనిపిస్తుంది. సో ఎవరైనా ఆలోచిస్తే ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని అటువైపు ఇన్వెస్ట్ చేయండి. రోడ్లను సరిగ్గా చూసుకోండి. ఎవరికి వేరు ప్రైవేట్గా వేసిన మ్యాప్లను నమ్మకుండా గవర్నమెంట్ రికార్డ్స్ను పరిశీలించి దానికి అనుగుణంగా కనెక్ట్ రోడ్ కనెక్టివిటీ చూడండి. తర్వాత ప్రాజెక్టులు ఎక్కడ వస్తున్నాయి, వాటికి నియర్ బైగా ప్రాజెక్టుల్లో కూడా మళ్ళీ ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్రాజెక్టును దగ్గరలో చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేగరకంచ దగ్గర స్కిల్ యూనివర్సిటీ వస్తుంది. స్కిల్ యూనివర్సిటీ అంటే యూనివర్సిటీలో రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంత ఉంటారు, స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు, జస్ట్ ఒకసారి అనలైజ్ చేసుకోండి. ఉస్మానియా యూనివర్సిటీని తీసుకోండి, రెగ్యులర్ స్టాఫ్ ఎంతమంది, స్టూడెంట్స్ ఎంతమంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని తీసుకోండి, రెగ్యులర్ స్టూడెంట్ స్టాఫ్ ఎంతమంది, స్టూడెంట్స్ ఎంతమంది. సెంట్రల్ యూనివర్సిటీ అయితే దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు, జాతీయ స్థాయి చాలా ప్లేస్ నుంచి వస్తుంటారు. వాళ్ళు కోర్సు అయ్యే వరకు ఉంటారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు. సో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఉండే ప్లేస్ని చూసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు దాని ప్రభావం మీకు ఆ రియల్ ఎస్టేట్ పైన ఉంటుంది, భూముల ధరల పైన ఉంటుంది, మీరు కూడా లాభపడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. రైట్, ఈ సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. తర్వాత లైక్ చేసిన తర్వాత హైప్ బటన్ నొక్కడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off Rajesh Sharma.